నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ముక్కోటి దేవతల అనుగ్రహంతో కన్యా రాశి వారికి రేపు మతత్రయ ఏకాదశి మొదలుకొని 2025 చివరి వరకు కూడా మీరు పట్టిందల్లా బంగారమే. మీ జీవితం ఊహించని విధంగా మారిపోతుంది. రేపటి నుండి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, 2025 చివరి వరకు కూడా మీ జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే మీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ రాశి వారికి ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా క్లియర్గా తెలుసుకుందామండి. కన్యారాశి వారికి సమయం బాధ్యతలు అనేవి పెరుగుతాయి. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఒక వార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అయితే చాలా అవసరమండి. శ్రీ దుర్గాదేవి ఆరాధన మీకు చాలా శక్తిని ఇస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగులకు కలిసి వస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో విశేషమైన లాభాలు గడిస్తారు. ఆర్థికపరమైన ప్రయోజనాలు అయితే సమకూరుతాయి. వివాదరహితంగా ముందుకు సాగితే శాంతి లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆటంకాలన్నింటి నుండి కూడా మీ జీవితంలో ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే రాబోతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితం జూలై నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, 2025 చివరిలోపు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది కూడా ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి కెరియర్, ఆర్థిక మరియు వ్యక్తిగత జీవితంలో ఒక మైలురాయిలాగా నిలిచిపోయే అద్భుతమైన మాసంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి వృత్తి మరియు 11వ లాభస్థానాలు అత్యంత శక్తివంతమైన గ్రహాలతో నిండి ఉండడం చేత మీరు ఊహించని విజయాలను మరియు గౌరవాన్ని అందుకుంటారు. మీ యొక్క దీర్ఘకాలిక కోరికలు నెరవేరే సమయం ఇది. గ్రహాలన్నీ కూడా మీకు చక్కగా అనుకూలంగా ఉన్నందున ఈ సమయం పూర్తిగా సద్వినియోగం చేసుకోవడం మేలు. వృత్తిపరంగా ఇది మీకు ఒక సువర్ణ అవకాశంగా చెప్పవచ్చు.
మీ పదవింట్లో దేవగురు బృహస్పతి ఉండడం చేత మీకు హంసయోగం ఏర్పడుతుంది. మీకు కార్యాలయంలో అపారమైన గౌరవం, ఉన్నత పదవులు లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. దీనికి తోడుగా జూలై 26న మీ భాగ్యాధిపతి అయిన శుక్రుడు కూడా పదవి ఇంట్లోకి ప్రవేశించడం అంటే మీకు మాళవ్య యోగం కలుగుతుంది. ఈ యోగం కారణంగా మీ పనికి ప్రశంసలు, ప్రమోషన్లు కూడా ఖాయం. మీ రాశి అధిపతి మరియు వృత్తికి అధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం వలన మీ యొక్క ప్రతి ప్రయత్నము కూడా చాలా లాభదాయకంగా మారుతుంది. ఇది మిమ్మల్ని నిరూపించుకోవడానికి ఒక సరైన సమయంగా చెప్పవచ్చు. ఆర్థిక పరంగా ఈ సమయం కూడా మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ 11వ అంటే లాభస్థానంలో మీ రాశి అధిపతి బుధుడు మరియు సూర్యుడు ఉండడం చేత ఆదాయం అనేక మార్గాల నుండి వస్తుంది. జీతాల పెంపు, వ్యాపార లాభాలు మరియు పాత పెట్టుబడులకు మంచి రాబడిని చూస్తారు. మీ పదవింట్లో ఉన్నటువంటి గురువు శుక్రుల దృష్టి మీ యొక్క నాలుగవ ఇంటిపైన అంటే ఆస్తిపైన ఉండడం చేత కొత్త ఇల్లు, వాహనం లేదా ఇతర స్థిరాస్తులను కొనుగోలు చేయడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయము. ఆర్థికంగా కూడా మీరు చాలా బలంగా ఉంటారు. కుటుంబ జీవితం అనేది సంతోషంగాను మరియు సామరస్యంగా ఉంటుంది. మీ ఏడవ ఇంటి అధిపతి గురువు వృత్తి స్థానంలో బలంగా ఉండడం చేత మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వారి యొక్క సలహాలు మీ యొక్క కెరియర్ పురోగతికి సహాయం చేస్తాయి. అయితే ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ యొక్క భాగస్వామితో సంబంధంలో కొంత గంభీరత లేదా బాధ్యతలు కూడా పెరగవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించడం ముఖ్యం. వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి మంచి సంబంధం కూడా కుదురుతుంది. పాత స్నేహితులను కలుసుకుని మీరు చాలా ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుందండి. మీ ఆరవ అంటే రోగస్థానంలో రాహు ఉండడం చేత శత్రువులతో పాటుగా రోగాలు కూడా మీ దరి చేరవు. మీరు చాలా చురుకుగాను ఉత్సాహంగాను ఉంటారు. ఏవైనా సరే దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నప్పటికీ కూడా అవి ఈ నెలలో అదుపులో ఉంటాయి మరియు వాటి నుండి త్వరగా కోలుకుంటారు కూడా. అయితే 12వ ఇంట్లో కేతు ఉండడం చేత కొన్నిసార్లు మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటివి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ధ్యానం మరియు సరైన విశ్రాంతి తీసుకోవడం ద్వారా కూడా వీటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించే మాసం అనే చెప్పాలి. అమ్మకాలు మరియు లాభాలు గణనీయంగా పెరుగుతాయి. మీ యొక్క ఏడవింటి అధిపతి గురువు బలంగా ఉండడం చేత భాగస్వామ్య వ్యాపారాలు చాలా లాభిస్తాయి. కొత్త వెంచర్లను ప్రారంభించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి కూడా ఇది అత్యంత అనుకూలమైన సమయము. మీ యొక్క వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, గుర్తింపు లభిస్తాయండి. ఆర్థికంగా కూడా మీరు ఎంతో బలపడతారు. విద్యార్థులకి సమయం చాలా విజయవంతంగానూ ఉంటుంది. మీ రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం మరియు జ్ఞానకారకుడైన గురువు కేంద్రంలో బలంగా ఉండడం వలన మీ యొక్క ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి కూడా పెరుగుతాయి. కష్టపడి చదివి కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి, ఉన్నత విద్యలో ప్రవేశం పొందడానికి కూడా ఇది చాలా మంచి సమయంగా చెప్పాలి. మీ శ్రమకు తగిన గుర్తింపు కూడా మీకు ఈ సమయంలో లభించబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి కన్యా రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు అన్ని విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఇక కన్యా రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారిపోబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అనేవి మీరు చూస్తారు.
ఈ ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యారాశిలో జన్మించిన వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా వీరు లోతుగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశివారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా అది ఎదుటి వ్యక్తికి ఏమాత్రమూ తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి కూడా కనిపిస్తుంది. కన్యారాశి చేతిలో ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేచున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.